దాచిన డబ్బులు తీసుకొని కన్నీటితో ఆ పాస్టర్ గారికి ఇచ్చేటప్పటికి ఆయన పాపం చాలా బాధపడ్డాడు. అయ్యో పాప ఆశ తీరకుండానే చనిపోయింది, ఎంతో బాధపడ్డారు. మరి ఆ యొక్క 57 సెంట్లు తీసుకొని మొట్టమొదటి విరాళం ఇది అని చెప్పి ఆ సంఘ పెద్దలు విరాళాలను సేకరించడం మొదలుపెట్టారు. చిన్న పాప మరి సండే స్కూల్కి 57 సెంట్లు దాచింది, తగినప్పుడు తాగలేకపోయిందని చెప్పేసి వార్తాపత్రికల్లో అన్నింటిలో వేశారండి. పాప ఫోటో వేసి అలా చనిపోయింది పాప అని ఒక ఆశ అని ఆ పత్రికా సంపాదకున్నాడు, ఆ సంఘంలో ఒక సభ్యుడు అన్నాడు. మెయిన్ హెడ్డింగ్ చేశాడు. తీయగానే మర్నాడు కోట్లాది రూపాయలు కుమ్మరించేశారు మనకు డబ్బులు కట్టండి బిల్డింగ్ మీ కోట్లైనా సరే మేము ఇస్తామని చెప్పేసి మరి బిల్డింగ్ మరి ఆ డబ్బు రాగానే మరి ఆ విశాలమైన స్థలం 57 సెంట్లకి పెద్ద కొన్ని వేల ఎకరాల భూమిని 57 సెంట్లకి ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ పాప కథ చెప్పగలను. ఆ చిన్న పాప యొక్క త్యాగము, ఆ సంఘ సభ్యుల యొక్క ఆ నోట ఈ నోట తెలిసి మరి $2,50,000 పోయినాయి ఆ రోజుల్లో. చూడండి, ఎన్ని లక్షలండి? $2,50,000 అప్పుడు అమెరికా ఇప్పుడు రాష్ట్రం ఉన్న పిరమిడ్ ఏరియాలో ఆ విశాలమైన స్థలంలో పెద్ద చర్చి కట్టారంట. పెద్ద చర్చి 3,300 మంది కూర్చోవచ్చు ఆ చర్చిలో. హల్లెలూయా. ఈ త్యాగం ఎవరి త్యాగం అండి? ఆ చిన్న పాప $57 దాచి ఆ త్యాగం. ఆ పక్కనే కొన్ని వందల మంది పిల్లల సండే స్కూల్ భవనాన్ని కూడా నిర్మించి అనేక వేల మందికి వైద్య సదుపాయాలు అందించే గుడ్ సమరిటన్ హాస్పిటల్ కూడా స్థాపించారు. గుడ్ సమరిటన్ హాస్పిటల్ మరి ఆ స్థలంలో కట్టబడింది. ఈనాటికి ప్రపంచ ప్రఖ్యాతి చెందిన టెంపుల్ యూనివర్సిటీ అనే స్థలంలో ఏర్పాటు చేయబడింది సండే స్కూల్ భవనంలో. మరి ఈ పాప పేరు హెటీ మే పిఎట్టి. చెప్పండి, ఈ పాప పేరు హేటి మే పిఎట్టి. ఈ పాప పేరు. ఆ పాప ఫోటో పెట్టి ఆ పాస్టర్ గారు ఆ పాపతో మాట్లాడుతున్న దృశ్యం ఫోటో కూడా చూసి ఈనాటికి కూడా అమెరికా దేశంలో మరి ఆ ఫోటో ఉంది. పెద్ద హాస్పిటల్ కట్టారు. మరి ఆ పాప చూసారా? మరి ఆ పాస్టర్ గారి పేరు డాక్టర్ రస్సెల్ హెచ్ ఖాన్. చెప్పండి, పాస్టర్ గారి పేరు రస్సెల్ హెచ్ ఖాన్. కాబట్టి ఆ పాప ఫోటో త్యాగం వలన 57 సెంట్లు కాలేదు. ఏ కదండి, ఆ పాప 57 సెంట్లు రాసింది దేవుని కొరకు. $2,50,000 పోగు చేయబడ్డాయి. ఆ పాప త్యాగం వల్ల ఏదో అనుకుంటాము, దేవునికి ఇదే కదా కొంచెం ఇచ్చాను కదా. మరి మనం యేసు ప్రభు కథలో కూడా 5 రొట్టెలు 2 చేపలు ఎంతమంది తిన్నారండి? దేవునికి ఇచ్చిన చిన్న కానుక మనస్ఫూర్తిగా సంతోషంగా ఇస్తే అది ముప్పదంతులుగా అరవంతులుగా అది ఫలించబడతారు. కాబట్టి చిన్నారి పాప ఈ యొక్క త్యాగం ఆ పేద కుటుంబంలో పుట్టి మరి ఆ యొక్క దేశంలో మరి ఆ హాస్పిటల్లో ఆ అమెరికా.
అమెరికన్ హాస్పిటల్లో మరి ఆ యొక్క సండే స్కూల్ భవనంలో మరి విశాలమైన చర్చిలు ఈ పాప ఫోటో పెట్టారు, పెద్ద ఫోటో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం దేవుని కొరకు చేసిన త్యాగము ఫలితం అది ఎన్నటికీ కూడా వ్యర్థము కాదు. మనకి దేవుని కొరకు అనేకమైన త్యాగాలు మనం చేయాలి. ఏమి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై. ఏమి రుణం తీర్చను నా యేసయ్యా, నీ జాలికై. స్తోత్రమారాధన నా బ్రతుకంతా ఆలాపన. హల్లెలూయా, స్తుతి స్తోత్రమారాధన. ఏమి రుణం తీర్చను యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ గురించి నా గురించి శ్రమలు పాల్పొంది భూమి ఆకాశానికి మధ్యన శిలువ మీద వేలాడబడి క్రూరాతి క్రూరమైన మరణించిన యేసు ప్రభు జీవితం ఈ జీవితం కాదండి, ఇంకో జీవితం ఇచ్చిన రుణాన్ని మనం తీర్చుకోలేము. మన పాప చేసిన గొప్ప త్యాగం. మనం ఏమి త్యాగం చేస్తున్నాం? మనం ఏం త్యాగం చేస్తున్నాం? ఏదో ఆదివారం వస్తున్నాం, టైం అయిపోతే మనం బాగా చూసుకుంటాం, టైం అయిపోతుంది, మేము వెళ్ళిపోలేము. మరి మన జీవితంలో దేవుని కొరకు ఆశ కలిగి జీవించాలి. విధేయత గురించి కూడా చెప్తాను. విధేయత కావాలి. దేవుని యొక్క శిష్యులు కావాలంటే ఏం కావాలండి? విధేయత అంటే చెప్పండి, ఉదాహరణ చెప్పండి. విధేయత అంటే చెప్పిన మాట వినడం. చెప్పిన మాట విన్నవాడే బాగుపడతాడు ఎవరైనా సరే, చిన్నప్పుడు కానీ ఎదిరించిన వాడు ఎవరు బాగుపడతాడు. మా సామెత ఏమో చెప్పండి, సామెత ఏముంది? మొక్కాయ ఉందా ఉన్నప్పుడు సరిగ్గా ఉండమంటే వాడు బాగుపడతారు. పెద్దలు చెప్తే నా ఇష్టం నా జీవితం అంటే అలాగే అయిపోతారు. కాబట్టి విధేయత కావాలి, విధేయత కావాలి. దేవుడు తగిన సమయంలో మమ్మల్ని హెచ్చించిన తగిన బలిష్టమైన చేతుల కింద ఏం చేయాలని మనం దీన మనస్సులై ఉండాలి. 1 పేతురు 5వ అధ్యాయం 6వ వచనం చూడండి. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్సులై ఉండాలి. యేసు ప్రభు శిష్యులు కూడా దీన మనస్సులై జీవించారు. 1 పేతురు చూసారా?
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
ఆమేన్. మధ్యప్రాచ్యంలో ఉన్న యొక్క అరేబియన్ గుర్రాలకు ఎంతో విలువ ఉందండి. అరేబియన్ గుర్రాలు ప్రపంచంలో ఉన్న గుర్రాల్లో ఉత్తమమైన గుర్రాలు మధ్య ప్రాచ్య దేశంలో ఉంటాయండి. అరేబియన్ గుర్రాలు శిక్షించబడిన వాటి యజమానికి ఆ గుర్రంలో పూర్తిగా విధేయత చూపినప్పుడే వాటిని ఇంటికి స్వీకరిస్తారండి. వాటి శిక్షణ చాలా భయంకరంగా ఉంటుందండి. ఎలా ఉంటుందంటే గుర్రానికి నీరు ఇవ్వకుండా గంటల తరబడి దాన్ని తరిమిస్తారు. తరిమించిన దానికి ఏమైందని గుర్రానికి పొలం కలిసి నీటి కొరకు అరులు చాచుకుంటుందంట, దాహం దాహం ఇలా. అప్పుడు నదీ తీరాన్ని తీసుకొచ్చి వాటిని ఉన్న కళ్ళ నింపి వదిలేస్తారు. వెంటనే అప్పుడు ఏం చేస్తారు? తిప్పే కానీ కళ్ళు తిప్పే కానీ ఏం చేస్తారు? మనం అప్పుడు ఏం చేస్తుంది? ఎక్కడికి వెళ్తుంది ఇది? చెప్పండి, ఎక్కడికి వెళ్తుంది? నది ఉంది అక్కడ, కళ్ళు తీసి ఎక్కడికి వెళ్తుంది? నీళ్ళు దగ్గర, నీళ్లు తాగడానికి నదీ ప్రాంతానికి వెళ్తారు. అది ముక్తి ఇలా పెట్టగానే శిక్షకుడు కమ్ బ్యాక్ అంటాడు. అంతే, కమ్ బ్యాక్, కమ్ బ్యాక్ అని తిరిగి వచ్చేయాలంటే అది ఏం చేస్తుంది? తిరిగి వచ్చేయాలి. తిరిగి వచ్చేయకుండా అందులో మూతిలో నీళ్లు పెట్టి నీళ్లు తాగిందా దానికి శిక్షణ ఇంకా పూర్తి కాలేదని లెక్క. దానికి ఏం చేయాలండి? శిక్షణ పూర్తి కాలేదు. నేను చెప్పిన కొద్ది ఏం చెప్పండి, ఏం చేస్తాడు శిక్షకుడు? ఏం చేస్తాడు? నీటి దగ్గరికి వెళ్ళింది దాహం గురించి, అని ఏమొస్తున్నాడు? కమ్ బ్యాక్ అంటే తిరిగి రా వెనక్కి. నీటిలో పెట్టకుండా ఎవరు తిరిగి వస్తారంటే దాహం దాహం కదా, ఆ యజమాని దగ్గరికి వెళ్ళిపోతాడు, శిక్షకుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. భలే భేష్, నువ్వు కరెక్ట్ అయిన దానివి, నువ్వు శిక్షణ యొక్క అర్హుడు దానికి గుర్రాన్ని వెళ్ళిపో, నీళ్లు తాగంటాడు. అప్పుడు నీళ్లు తాగుతాడు. విధేయత లేని గుర్రం వెంటనే ముందు వెళ్ళాడు అంటే దానికి శిక్షణ పూర్తి అవ్వలేదు, ఇంకా నెల రోజుల ట్రైనింగ్ తిప్పుతారు ఎడారి. కాబట్టి ఆ నోరు లేని ఒక జంతువుకి అంత ట్రైనింగ్ అయితే జ్ఞానము వివేకం గల మనకి ఎంత విధేయత కావాలి, దేవుని వెంబడించాలి, ఎంత విధేయత కావాలి. కాబట్టి మనం ప్రభువుని వెంబడించాలంటే ఏం కావాలండి? ఏం కావాలి చెప్పండి? విధేయత కావాలి. ఆయన మీతో చెప్పినది అటు తిరిగి వచ్చిన శిక్ష ప్రకటిస్తారు, మరి నీళ్ళు తాగని చెప్పి నది వైపు పంపిస్తారు. కాబట్టి మన ఆ విధంగా దేవునికి మనం ఎంతో విధేయత కలిగి మనం జీవించాలి. యేసు ప్రభు వారి యొక్క శిష్యుల్లో కూడా వాళ్ళు ఏం చెప్పినా చేసేవాళ్ళు. మరి ఆంద్రేయ అనే యొక్క శిష్యుడు ఉన్నాడు. యేసు ప్రభు వారికి ఇష్టమైన కూడా శిష్యుల్లో ఒకడు. ఇతను బేత్సయిదా పట్టణంలో చెందినవాడు. ఈ పట్టణంలో గలిలయ సముద్ర తీరాన పేతురు ఇతని సహోదరుడు. ఇతని తల్లిదండ్రులు యోహాను, యోహానులు. వీరి కపెర్నహూములో చేపలు పట్టే వృత్తిలో ఉన్న చేపలు. యేసు ప్రభు శిష్యులు అందరూ కూడా ఏ పని అండి వాళ్ళు? చేపల వాడు. ఈ ఆంద్రేయ దేవుని యందు భయభక్తులు కలగవాడు. బాప్తిస్మం ఇచ్చి యోహాను బోధ విని ఆసక్తితో ఆయన వెంబడించాడు. అయితే ఎప్పుడైతే బాప్తిస్మం ఇచ్చి యోహాను యేసుక్రీస్తును చూపించి, మరి యోహాను సువార్త 1:29 వచ్చింది చూడండి. యోహాను 1:29.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు
లోక పాపములు మోసుకుని పోవు.
దేవుని గొర్రెపిల్ల, నా వెనుక ఒక మనుషుడు వచ్చుచున్నాడు.
చాలు. అప్పటి నుండి యేసును నుంచి ప్రభు శిష్యుల్లో మొదటి వ్యక్తి ఆయన. యేసుక్రీస్తు రక్షణగా రానైన మెస్సయ్యగా గుర్తించి ఆంద్రేయ ఆయన శిష్యుడు ఒకటే కాక ఇతరులను కూడా ఆయనకు పరిచయం చేసింది. పేతురు జీవితానికి ఆంద్రేయ జీవితానికి ఎంతో డిఫరెన్స్ ఉంది. పేతురు ధైర్యశాలి, దృఢమైన వాడు. పేతురు ఎవరండి చెప్పండి? ధైర్యశాలి, మాట నేర్పరి. కానీ ఆంద్రేయ అంతని సాధువైన వాడు, దృఢం గలవాడు. అందరి ముందు కనపడి ఇష్టం ఉండదు అతనికి, సిగ్గు ఎక్కువ మాట సిగ్గు. మరి అప్పటికి యేసు ప్రభు అద్భుతంగా అతని బలహీనతను బలంగా మార్చి వాడుకున్నాడు. ఎవరిని? ఆంద్రేయ. ఆంద్రేయ అంటే నీవు ఒకవేళ పిరికివాడుగా, సాధువుగా, బలహీనుడిగా ఉండి నేను ఎలా దేవుని సేవ చేయాలనుకోవచ్చు, నిరుత్సాహంగా ఉన్నావేమో. సామాన్యుల వలె మనము కూడా దేవుడు అద్భుతంగా వాడుకుంటాడు. ఆంద్రేయ తన ప్రసంగం ద్వారా అనేక మందిని మరి మార్చలేకపోయినా కానీ అనేక వేల మందిని ఒక ప్రసంగం ద్వారా మార్చగలిగిన పేతురును దేవుని దగ్గర నడిపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆంధ్ర కోసం పేరు మేము మెస్సయ్య, ఈ పేతురు నా సహోదరుడు పేతురు దగ్గరికి వెళ్ళి ఏమన్నాడు? ఆంద్రేయ, మేము మెస్సయ్యను కనుగొంటి అతనితో చెప్పి యేసు వద్దకు అతన్ని తోడుకొని వచ్చాను. ప్రసంగాలు చేయగా కానుకలు ఇచ్చినటువంటి కార్యక్రమాల కంటే మొత్తం వ్యక్తిగతంగా మనుషులు నడిపించి ఎంతో ఆశ్చర్యకరమైనది. ఆంద్రేయ వ్యక్తిగతంగా ఆత్మ సంపాదించేవాడు ఉన్నాడు. ఆయన మొదటిగా తన సోదరుడు పేతురును ప్రభు దగ్గరికి నడిపించాడు. నువ్వు ప్రసంగాలు చేయలేకపోవచ్చు, పాటల పాటలు కూడా దేవుని సేవ చేయడమే. మరి ఇతరులు దేవుని దగ్గరికి తీసుకొస్తున్నావా? ఇతరులు దేవుని తీసుకొస్తున్నావా? ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన ఒక సేవకుడిని ఒక పాప సందేశకులు పాప ఒక పత్రం ఇచ్చి ఆ పత్రం చదవడం వల్ల అతను ప్రభువును నమ్ముకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాకు తెలిసిన సోమవారం గారు ఒకప్పుడు ఆయన ఆర్మీలో పనిచేశారు. ఆయన ఇప్పుడు సెకండ్ షో సినిమాలు ఉన్నాయా? లేవండి? ఉన్నాయా? ఉన్నాయా? అర్ధరాత్రి 1 గంట 2 అయ్యేటప్పుడు సెకండ్ షో సినిమాలు అయ్యేటప్పుడు ఆ రోజుల్లో ఆయన సైకిల్ మీద వెళ్ళి దేవుని సేవకు సమర్పించుకున్నారు. ఆ పత్రాలు దేవుని కొరకు పత్రాలు మారు మనసు పొందుకుని అందరికీ పంచిపెట్టేవాడు. సినిమా అయిన వాడు అందరికీ ఆ పత్రాలు చదువుకొని కొంతమంది రక్షణ పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన క్రీస్తు ప్రభువును మనం ఇతరుల గురించి చెప్పాలి. మనం అది గొప్పతనం అని అందరూ ఆ పని చేయలేరు. మరి నేను ఇంటర్మీడియట్ చదువుతుండగా మా రాజమండ్రి గొప్ప సేవకుడు వచ్చారు. నాకు తెలిసి ఉండేవాడు. మరి ఆయన పర్మిషన్, జైల్లో పర్మిషన్ కావాలి. మరి జైలు డీజీపీ ఉన్నాడు ఇక్కడ. నా ఏంటంటే 18 సంవత్సరాలు అప్పుడు వయసు. నేను ధైర్యంగా ప్రార్థన చేసుకుని వెళ్ళాను. ఆ లోనికి వెళ్ళిపోయాను. డీజీపీ బంగ్లా లోనికి వెళ్ళాను. అక్కడ సెక్యూరిటీ ఉన్నారు. ఆయన కలవాలని చెప్పాను. వాటిని నన్ను చూసి నా ధైర్యం చూసి ఇంటికి కలుపుకోమన్నారు. మూడు స్టెప్పులు దాటి లోనికి వెళ్ళాను. 18 ఏళ్ళ వయసు, చిన్న వయసు.
వెళ్ళి డీజీపీ గారిని కలిసే, ఇదిగోండి ఒక సేవకులు వస్తున్నారు, సెంట్రల్ జైల్లో ప్రిజనర్స్ కి వాక్యం చెప్పే అనుమతులు ఇవ్వమని చెప్పారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ధైర్యం లేకుండా క్రీస్తును వెంబడిస్తే మరి అనేక శ్రమల ధైర్యంగా మనం దేవుని చాటుతామా? యేసు క్రీస్తుని ధైర్యంగా మనం చాటుతామా? ఆ విధంగా ధైర్యంగా మనం ఉండాలి. నేను సండే చర్చికి వచ్చేటప్పుడు కూడా నేను ఒక్కడే కాదండి, ఎక్కడో ఒకసారి విక్రమాలు తెలుసా మీకు? విక్రమాలు ఎక్కడో తెలుసా మీకు? ఉన్నవాళ్ళు విక్రమాలు కళాకేంద్రం పక్కన దాన్ని విక్రమాలు అంటారు. అక్కడ జరిగేదండి ప్రార్థన. నేను అక్కడి నుంచి మరి యొక్క ఆ పేపర్ మిల్ బ్యాక్, పేపర్ ఏమంటారు అది? పేపర్ మిల్ బ్యాక్ సైడ్ అంటారు. ఏది పేట అంటే కోట్లింగాలపేట. కోట్లింగాలపేటలో ఒక అబ్బాయి ఆజానుభావుడు, ఆయన పేరు మరి ఒక కుర్రవాడు, మరి పేరు కూడా నాకు మంచి క్రిస్టియన్. నేను ప్రార్థనకు రమ్మని ఆ కుర్రవాడి దగ్గరికి వెళ్ళేవాడు, సైకిల్ వేసుకుని చర్చికి రావాలి, ప్రతి వారం కూడా తీసుకొచ్చేవాడిని వెళ్ళి. వాళ్ళు ఏం చేశారంటే ఒక పొరపాటు చేశారండి, స్కాలర్షిప్ గురించి. ప్రభుని వాళ్ళు ప్రభు చర్చికి వచ్చేవాళ్ళే. ఆ స్కాలర్షిప్ డబ్బు గురించి ఆ బైబిల్ తీసేసి అన్ని దేవతల ఫోటాలు, సాంఘిక సంస్కర్తల ఫోటోలు పెట్టేశారు ఇంట్లో. ఆ రోజులు తహసీల్దార్లు చెక్ చేసేవారు, ఇప్పుడంటే ఎవరు చెక్ చేయట్లేదు. ఎవరన్నా డబ్బు ఇవ్వాలన్నా స్కాలర్షిప్ అంతా చెక్ టైం ఉండేది, జనాభా తక్కువ కాబట్టి. ఆ చెకింగ్ టైంలో ఏం చేశారు వీళ్ళు? యేసు ప్రభు బైబిల్ తీసేసి ఏం పెట్టేశారు ఇంట్లో? విగ్రహాలు, సాంఘిక సంస్కర్తలు, అంబేద్కర్ బొమ్మలు, ఇంకా బొమ్మలన్నీ చాలా పెట్టేశారు. వచ్చి తహసీల్దార్ వచ్చాడు ఇంటికి. వచ్చి ఏమంటారండి, మీరు చర్చికి వెళ్తారంటే మేము చర్చికి వెళ్ళామండి, మేము పూజలు చేస్తామని చెప్పేశారు. అంటే తహసీల్దార్ రాసుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజుల్లో 250 రూపాయలు 500 ఫీజు అంతే వచ్చేసింది. మీరు తినేసారు, అయిపోయింది. అంటే 3 నెలల తిరగక ముందే ఆజానుభావుడు ఉన్న వ్యక్తి ఫిట్స్ వచ్చి చనిపోయాడు. పెళ్ళి అవ్వాల్సిన వ్యక్తి కొన్ని నెలల్లో ఆ కుర్రవాడికి వివాహం అవుతుంది. మరి దేవుడు ముఖ్యమా లోకం ముఖ్యమా చెప్పండి? దేవుడు ముఖ్యమా? డబ్బు ఉంటుంది, పోతారు. ఆ తర్వాత లోకం దేవుడు కొడుకు వస్తారో చెప్పండి. ఆ రోజుల్లో ఆంధ్రలో కూడా స్కూల్ ఉండేది. చూసారా? మన జీవితాల్లో జాగ్రత్తగా ఉండాలి. లోకం వైపు కాదు, దేవుడి వైపు కాదు. మరి ఆవరణ పోతుంది. ఎప్పుడు ఒకేలాగా ఉండాలి. నువ్వు క్రీస్తువా, నువ్వు క్రిస్టియన్ అని చెప్పాలంటే. కాబట్టి మనం తిరిగితనంగా చెప్పకూడదు. బ్రతుకుడు క్రీస్తే, చావైతే ఆ విధంగా మనం జీవించాలి. కాబట్టి ఆంద్రియ ఆ విధంగా మరి జీవించాడు. మరి క్రీస్తుని సంపాదిస్తున్నామా? దేవుని పట్ల చేసిన కార్యాన్ని స్నేహితులు తెలియపరుస్తున్నామా? 5,000 మందికి ఆహారం పెట్టుకుని మరి చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయం 8 నుంచి 11 చదవండి.
ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన అంద్రెయ, ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా, యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను.
ఆంద్రియ.
ఆ చోట చాలా పచ్చిక ఉండెను కనుక లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చుండిరి. యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగనే చేపలు కూడా వారికి ఇష్టమైనంత మటుకు వడ్డించెను. వారు తృప్తిగా తిన్న తర్వాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన 5 యవల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపి. ఆ మనుషులు యేసు చేసిన సూచక క్రియలను చూచి, నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకొనిరి.
ఆమేన్. కాబట్టి లోకంలో మరి ఆంద్రియ చిన్న కులవాన్ని తీసుకొచ్చి యేసయ్యకి పరిచయం చేశాడు. ఆంద్రియ మనం కూడా దేవుని దగ్గరికి ప్రార్థన చేసి మరి నయమాను కలిగిన కుష్ఠరోగానికి ఆ తగ్గించడం గల కారణం ఏంటి? ఆ ఇంటిలో ఒక చిన్న పని మనిషి ఇశ్రాయేలు దేశం తీసుకొచ్చిన పని మనిషి చెప్పింది, ఒక ప్రవక్త ఉన్నాడు ఇశ్రాయేలు దేశం, అతని దగ్గరికి వెళ్ళు, నీకు స్వస్థత కలుగుతుంది అన్నాడు. ఆ చిన్న మాట విని అతను స్వస్థ పొందాడు. ఆ మాట వినకపోతే జీవితాంతం అతడు ఆ జాతితోనే మరణించేవాడు. చిన్నపిల్లలు చెప్పిన మాట కూడా మనం విన్నాం. కానీ నువ్వేంటి కేర్లెస్, నాన్న వెళ్ళదంటే ఒకసారి ఎందుకో పెట్టలేదు చెప్పారు, ఆగాలి. భార్య చెప్తే ఆగాలి, వెళ్ళకుండా నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను ఎంత ప్రమాదం. ఎందుకు చెప్పారు? వినాలి ఒకరి మాట. అది వెళ్ళమంటే వెళ్ళాలి, యాజకుడు చెప్తే వినాలంతే, వింటే నువ్వు మేలు పొందుతావు. కాబట్టి ఆ విధంగా మరి ప్రేమతో పలకరించిన నీ దగ్గర చిన్న వాటిని చేతిలో పెట్టడం ద్వారా గొప్ప కార్యాలు మనం చూస్తాం. ఒక ప్రేమతో, వ్యక్తితో, మనం చిరునవ్వుతో పలకరించి మరి వాళ్ళు చెప్పినది విని వాళ్ళ సుఖ దుఃఖాల్లో మనం పాలు పొంది వారిని దేవుని దగ్గరికి మరి సులభంగా తేగలం. మీరందరూ మరి దేవుని దగ్గర మిమ్మల్ని నడిపించిన వాళ్ళు ఎవరో నాకు తెలియదు, మీకు తెలుసు కదండి. ఎవరు మిమ్మల్ని దేవుడు పరిచయం చేస్తేనే మీరు అందరూ వచ్చారు. మీ అందరికీ రారు కదండి. నేను ఒకరు నన్ను దేవుడిని తీసుకొచ్చారు కాబట్టి నేను రాగలిగాను. కాబట్టి మనం కూడా దేవుని దగ్గరికి కొంతమంది వ్యక్తులు తీసుకురావాలి. ఏదో మనం ఉంటే ఆదివారం వచ్చింది, ఏదో పాట పాడాము, చర్చ అయిపోయింది, వెళ్ళిపోయాం కాదు. సాయంకాలం అంతా ఈ రోజంతా దేవుని కొరకే జీవించాలి, దేవుని కొరకే జీవించాలి. ఆయన ఆత్మ సంపాదన కొరకే మనం జీవించాలి. ఏమి చెయ్యాలి దేవుని కొరకు? ఏమి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై, నీ జాలికై. ఏమి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై, నీ జాలికై ఆరాధన ఆలాపన, హల్లెలూయా స్తుతి స్తోత్రాధన, ఏమి స్తుతించను యేసయ్యా నీ ప్రేమకై నీ జాలికై. స్తోత్రం, హల్లెలూయా. మనం గొప్ప గొప్ప పనులు చేయనప్పటికీ చిన్న చిన్న పనులు దేవుని ఆలయానికి రావడం, ఆ ఫ్యాన్ శుభ్రం చేయడం, బూసు ఉంది అది శుభ్రం చేయాలి. అది నేను మొన్న నుంచి వస్తాను, నాకు రోజులు పట్టింది ఆ బూసు ఆ లైట్ పక్కన ఎవరు గమనిస్తారేమో అనుకున్నాను, కానీ ఎవరు గమనించట్లేదు. ఏదో మనం వచ్చి ఇలా చూసి ఇలా చూసి వెళ్ళిపోతున్నాం. ఒక బూసు కనిపిస్తే మన ఇంట్లో వండిస్తామండి, వెంటనే బూసు కనిపిసి పంపిస్తాం. దేవుని ఆలయం కూడా చిన్న చిన్న పనులు, ఫ్యాన్ శుభ్రం చేయాలి. మరి చిన్న చిన్న పనులు ఆ పనులు చేస్తే దేవుడు ఎంతో సంతోషపడతాడు. చిన్న చిన్న చేసిన పనులకే దేవుని యొక్క దీవెనలు మనకి ఉంటాయి. కాబట్టి మన జీవితంలో మరి కొన్ని గ్రీకుల్ని కూడా తీసుకొచ్చాడు ఆంద్రేయ. యోహాను సువార్త 12వ అధ్యాయం 22వ వచనం చూడండి.
ఫిలిప్పు వచ్చి ఆంద్రేయతో చెప్పెను. ఆంద్రేయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును. ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఆనాడు గ్రీకులు మరి తత్వవేత్తలతో కల్పనా కథలతో నిండిపోయి ఉన్న దినాలే. మరి ఆంద్రేయ అన్యులు ఆత్మరక్షణ కొరకై ఆస్తులు కలిగి మరి ఆసక్తి కలిగి ఆ గ్రీకులను కూడా దేవుని దగ్గరికి తీసుకుని వచ్చాడు. మన చుట్టూ అనేక మంది అనేకులు యేసు ప్రభువును తెలియకుండా ఈ రోజుల్లో అనేక మంది చనిపోతున్నారు. నిజ దేవుడు తెలుసుకున్నటువంటి వారు యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గమును సత్యమును. యేసుక్రీస్తును చూపించే భారం మనకున్నదా? భారం మీకున్నదా? ఆంద్రేయ ఆత్మల భారం కలిగి వ్యక్తిగా నడుచుకుంటున్నాడు. మనం కూడా ప్రభు ఎన్ని ఆత్మల గురించి మొరపెడతాం, కొన్ని వెళ్ళలేకపోవచ్చు. ప్రార్థన చేయ రాత్రులు తలుపు వేసుకుని నశించిపోతున్న ఆత్మల గురించి మనం ప్రార్థన చేయాలి. ఈ ఆంద్రేయ ప్రథమ శిష్యులు ఎక్కువగా ప్రభు చుట్టూ పేతురు, యోహాను అసూయ పడలేదని. మరి ఆంద్రేయ తక్కువవాడు, యేసు ప్రభు చుట్టూ తిరుగుతున్నారు, నేను లేని ఎప్పుడు బాధపడలేదు, అసూయ పడలేదు. ఎప్పుడు కూడా వాళ్ళే ఎక్కువ ప్రసంగాలు చేసేస్తారు, వాళ్ళే పాటలు పాడేస్తారు, నాకు అవకాశం ఇవ్వట్లేదు. ఆంద్రేయ తన జీవిత కాలంలో ఎప్పుడు బాధపడలేదంటారు. వారి స్తంభముల వంటి సేవను పోషణకి ఈ యొక్క పునాది రాయి వలె కనపడకుండా భారం వస్తే చాలు అన్నాడు.